సో అమెరికా అధ్యక్షుడు Trump Venezuela అధ్యక్షుడిని అక్రమంగా బంధించడము, అలాగే టారిఫ్లు పెంచుకుంటూ పోవడము, ఇది ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందంటారు?
అమెరికా అధ్యక్షుడు ట్రంప్ దుందుడుకు చర్యలు అనేది మొదటి నుంచి ఉంటాయి. ఆయనకున్నదే ఆ పేరు. ప్రధానంగా ఆ దేశం యొక్క భావోద్వేగాలు రెచ్చగొడతా అంటే ఎట్లుంటుందంటే, ఇప్పుడు అమెరికాలో వాళ్ళకు ఒక ఇగో ఉంటుంది, మేము ప్రపంచాన్ని పోలీసు అంటారు, మేము నెంబర్ 1 కంట్రీ, ప్రపంచ పోలీసు మేము అని అమెరికా అంటుంది. మేము ఎవరికైనా మాకు భయపడాలని అనే ఆందోళన ఉంటుంది. ఎందుకంటే ఏ దేశ ప్రజలైనా ఆ దేశాన్ని విపరీతంగా ప్రేమిస్తారు, అమితంగా కూడా ప్రేమిస్తారు. మా దేశమే గొప్పది, మా దేశంకి అందరూ సరెండర్ అయి ఉండాలనే భావన అమెరికా లాంటి దేశాలకు ఉంటాయి.
అవును.
దీన్ని ట్రంప్ మరింత పెంచి పెద్ద చేస్తున్నాడు ఆయన చర్యలతో. ప్రధానంగా అమెరికాకి వివిధ ప్రపంచ దేశాల నుంచి బతుకు తెరువు కోసం కావచ్చు, చదువు కోసం కావచ్చు, ఉపాధి కోసం వస్తున్న వాళ్ళని తగ్గించడమే లక్ష్యంగా ఆయన టారిఫ్లు వేస్తున్నాడు, డిస్కరేజ్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు.
అవును.
దానివల్ల ఈ అమెరికాలో ఏం చర్చ పెడుతున్నారు, ఇప్పుడు భారతదేశం నుంచి కావచ్చు, ప్రపంచ దేశాల నుంచి అక్కడి నుంచి యువత పోతే ఉద్యోగ అవకాశాలు టాప్ మోస్ట్ కంపెనీల్లో వీళ్ళు వచ్చేస్తున్నారు. అదే వీళ్ళకి టారిఫ్లు అవన్నీ పెంచి వీళ్ళు రాకుండా ఉంటే మన వాళ్ళకే ఉద్యోగం వస్తుందని అక్కడ రెచ్చగొట్టాడు ప్రజల్ని.
అవును.
రెండో, టారిఫ్లు ఎక్కువ పెంచడం వల్ల ఆదాయం ఎక్కువ వస్తుందని ప్రచారం అంటే మన దేశానికి పెద్ద లాభం ఉందని చెప్పుకొచ్చాడు. మన దేశం చాలా గొప్పది పోలీస్ అని చెప్పడం కోసం Venezuela అధ్యక్షుని అరెస్ట్ చేసేశారు. అంటే ప్రపంచ పోలీసులాగా తన క్రెడిట్ని కాపాడుకోవడం కోసం అక్కడ ప్రజల్లో ఉన్నటువంటి సున్నితమైనటువంటి, బలహీనమైనటువంటి, భావోద్వేగమైనటువంటి అంశాలను రెచ్చగొడుతూ తను రెచ్చిపోతూ ఇట్లా వ్యవహరించడం వల్ల ప్రపంచ శాంతికి భంగం కలుగుతుంది.
అవును.
రెండు, అల్టిమేట్గా అమెరికా కూడా నష్టం వస్తుంది. ఈరోజు భారతదేశంలో top most technotes, engineering technical technotes కావచ్చు, నైపుణ్యం కలిగిన వాళ్ళు ఎక్కడున్నారు? అమెరికాలో ఉన్నారు, అమెరికా కంపెనీలో పనిచేస్తున్నారు.
అమెరికా. అవును.
అది ఆ దేశానికి లాభం.
అవును.
కానీ ఇప్పుడు మీరు టారిఫ్ల పేరుతో, పన్నుల పేరుతో పెంచేశారనుకోండి, ఈ హైలీ క్వాలిఫైడ్ టెక్నికల్స్ అనివార్యంగా తిరిగి వాళ్ళ దేశానికి రావాల్సి వస్తుంది.
అవును.
అప్పుడు ఆ కంపెనీలు పనితీరు బాగాలేకపోతే ఆ కంపెనీలు ఇంటర్నేషనల్ కంపెనీలు కదా, అవి తీసుకొచ్చి మళ్ళీ దేశానికి వస్తారు.
అవును.
ఆ రకంగా ఆ దేశానికి కూడా భవిష్యత్తులో ప్రమాదం. కాబట్టి ట్రంప్ వ్యవహార శైలి వల్ల ప్రపంచ శాంతికే కాదు, ఒకానొక దశ దాటిన తర్వాత అమెరికా కూడా నష్టం. కానీ ఇప్పట్లో ఆ ప్రజలకు అర్థం కాకపోవచ్చు. కాబట్టి ప్రపంచ పోలీసుగా తమ పెత్తనం చేయడం కోసం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేస్తున్న విన్యాసాలు అల్టిమేట్గా ఒక రోజుకి అమెరికాకే నష్టం వస్తుంది.